Audio Jungle.
Hi అండి, welcome back to my channel. Today recipe వచ్చేసి బనానా పకోడీ. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేయాలనేది వీడియోలో చూద్దాం. ముందుగా పచ్చిగా ఉన్న మూడు బనానాస్ తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకోవాలి. దానికున్న మొదర్లా చివర్లా షాక్తో కట్ చేసుకొని మొత్తం పీల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బనానా అన్నిటినీ మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న అన్నిటినీ ఒక గిన్నెలో వాటర్ వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని దానిలో ఈ బనానాస్ని వేసుకోవాలి, బ్లాక్గా అవ్వకుండా. ఇలా అన్నీ వేసుకున్నాక వీటన్నిటిని స్ట్రైనర్లో స్ట్రైన్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ నీళ్లు లేకుండా వడగట్టుకోవాలి. దీనిలో ఒక స్పూన్ కారం వేసుకోవాలి, చిటికెడు పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి, గరం మసాలా అర స్పూన్ వేసుకోవాలి, బియ్యం పిండి ఒక ఐదు స్పూన్లు, కార్న్ఫ్లోర్ కూడా ఒక ఐదు స్పూన్లు వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక దీనిలో ఫుడ్ కలర్ కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బనానా అన్నిటినీ వేసుకోవాలి. వేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ వరకు కదిలించకుండా అలానే ఉంచి టెన్ మినిట్స్ తర్వాత వీటన్నిటిని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైం స్నాక్స్లా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఏమన్నా వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.